ఎర్రవెల్లి సిన్నది ఎర్ర సీరేలది, ఎర్రవెల్లి సిన్నది ఎర్ర సీరేలది, ఓలో ఓలంగి సాయ. హలో మలో చెలో దండ ఏ తల్లి గన్నదో వీరితోనున్నది తమ్మలపాకంటి సాయ. కాంపెల్లి సిన్నది కల్లా గొలుసులది, కాంపెల్లి సిన్నది కల్లా గొలుసులది, ఓలో ఓలంగి సాయ. హలో మలో చెలో దండ ఏ తల్లి గన్నదో వీరితోనున్నది తమ్మలపాకంటి సాయ. కల్వకుర్తి చిన్నది కటికా డబ్బాలది, కల్వకుర్తి చిన్నది కటికా డబ్బాలది, ఓలో ఓలంగి సాయ. హలో మలో చెలో దండ ఏ తల్లి గన్నదో వీరితోనున్నది తమ్మలపాకంటి సాయ. ఏదమ్మ ఏదమ్మా ఏదమ్మా ఆకుల లేదమ్మా ఏదమ్మా ఆకుల లేదమ్మా ఏదమ్మా, నువ్వు పుట్టిందేడా ఏదమ్మా నువ్వెరిగిందేడా ఏదమ్మా నువ్వెరిగిందేడా ఏదమ్మా, ఎర్రగుంట నీళ్ళు ఏదమ్మా 7,000 తెచ్చి ఏదమ్మా 7,000 తెచ్చి ఏదమ్మా, పచ్చగుంట నీళ్ళు ఏదమ్మా 10,000 తెచ్చి ఏదమ్మా 10,000 తెచ్చి ఏదమ్మా, నల్లగుంట నీళ్ళు ఏదమ్మా 4,000 తెచ్చి ఏదమ్మా 4,000 తెచ్చి ఏదమ్మా, ముంచిపోసిన నీళ్ళు ఏదమ్మా నిమ్మలకే వారే ఏదమ్మా నిమ్మలకే వారే ఏదమ్మా.